ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు ఈ నూతన మాసములో అడుగుపెట్టిన మీకు దేవుడు సమృద్ధికరమైన దీవెనలు కుమ్మరించాలని ఆయన మీ పట్ల ఎంతగానో ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ నూతన మాసమంతా మీకు సమృద్ధికరముగా ఉంటుందని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలోని శ్రమలన్నిటిలో మీరు విజయమును సాధించవలెనని దేవుడు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. మీకు అప్పగించిన ప్రతి కార్యంలోనూ యథార్థముగా నడుచుకొనండి. త్వరలోనే మీకు ఘనత లభిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచు మీ అవసరతలు, కోరికలు నెరవేరకపోయినచో మీరు దిగులు చెందవద్దు, మనసులో బాధపడవద్దు. ప్రభు అన్ని పరిస్థితులను మార్చి అద్భుతములను చేయగలవాడు. ఆయన మీకు సమృద్ధినివ్వగల దేవుడు. కావుననే ఈరోజు మీరు అన్ని విషయములలో నమ్మకముగా ఉండండి. సమృద్ధినిచ్చే దేవుడు మీ కుటుంబ జీవితంలో సమృద్ధిని కలగజేస్తాడు. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటమును పొందును అన్న ఈ వాక్యము ప్రిలారా యేసు సోదరుడైన యాకోబు బోధించాడు. అతను కేవలము బోధించడమే కాదు, శోధనకు నిలిచి తట్టుకొని అప్పుడు తన అనుభవాన్ని ఈ విధముగా పంచుకున్నాడు. ప్రిలారా, తొలి రోజుల్లో యాకోబు తన సోదరుడైన యేసు లోకరక్షకుడేంటి అని సందేహించి ఉండవచ్చు. కాని అతనిలో మార్పు కలిగి తన సోదరుడైన యేసును ప్రభువుగా అంగీకరించాడు. మనము కూడా ఆ విధమైన సంపూర్ణత, విధేయతను ప్రభు పట్ల కనపరిస్తే ప్రతి శోధనను మనము జయించగలము. ప్రిలారా, ఈరోజు విశ్వాసులుగా చెప్పుకునే అనేకులు చిన్న చిన్న సమస్యలకు దేవుణ్ణి నిందిస్తుంటారు. ఒక్కసారి ఆలోచించండి, తొలినాటి క్రైస్తవులు శ్రమలు, శోధనలు ఎలా ఉండేవో తెలుసా? వారిని ఆర్థికముగా అణగదొక్కేవారు, అనేక శారీరక హింసలకు గురిచేసేవారు, సమాజంలో హేళన చేస్తూ వేధించేవారు. సుమారుగా క్రీస్తు శిష్యులందరూ దారుణముగా హింసింపబడి హతసాక్షులైన వారే. ఇవన్నీ వారు తట్టుకొని విశ్వాసాన్ని కాపాడుకున్నారు. ఎందుకంటే వారు జీవ కిరీటము పొందబోచున్నారని ఆత్మ ద్వారా రూఢిగా తెలుసుకొని ఉన్నారు. మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పరిస్థితి ఏమిటి? ప్రియులారా, మీ శక్తికి మించి శోధనలు మీకు కలగవు. ఇది దేవుని నియమం. అలాగే వాటన్నిటిలో మీరు విశ్వాసము సడలక ఉన్నచో జీవకిరీటాన్ని పొందుకుంటారు. క్రీస్తు ఈ లోకమునకు వచ్చిన ప్రధాన కారణము కూడా అదే. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఒక ఉపమానమును చెప్పాడు. అదేమనగా, పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగింపబడినట్లు అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఐదు తలాంతులు తీసుకొనినవాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించాడు. అలాగుననే రెండు తీసుకొనినవాడు మరి రెండు సంపాదించాడు. అయితే ఒక తలాంతు తీసుకొనినవాడు వెళ్ళి దానిని భూమిలో త్రవ్వి తన యజమానుని సొమ్మును దాచిపెట్టాడు. బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు ఐదు తలాంతులు తీసుకొనినవాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి ఐదు తలాంతులను సంపాదించితనని చెప్పెను. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవి కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. అలాగే రెండు తలాంతులు తీసుకొనినవాడు వచ్చి, అయ్యా, నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి రెండు తలాంతులను సంపాదించితనని చెప్పెను. అతని యజమానుడు అతని పట్ల కూడా, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషములో పాలు పొందుమని అతనితో కూడా చెప్పెను. ప్రియులారా, ఆ తరువాత ఒక తలాంతు తీసుకొనిన వాడు వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయివాడవును, చల్లని చోట పంట కూర్చుకొనువాడవునైనా కఠినుడవని నేనెరుగుదును గనక నిన్ను భయపడి వెళ్ళి నీవు నాకిచ్చిన తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకోమని చెప్పాడు. అందుకు ఆ యజమానుడు వానిని చూసి, సోమరివైన చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయివాడను, చల్లని చోట పంట కూర్చుకొనివాడను అని నీవెరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సావుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్మును తీసుకొని ఉందునే అని చెప్పి ఆ ఒక్క తలాంతును కూడా వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతుల వానికి ఇయ్యుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధిగా కలుగును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును అని చెప్పెను. ఆ విధముగానే ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని పనిలో నమ్మకమైన వారుగా ఉండాలని దేవుడు మీ పట్ల ఎదురుచూస్తున్నాడు. మన యందు యథార్థ హృదయము కలదేమోనని మనలను చూస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కన్ను దృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును అన్న వచనము ప్రకారము యథార్థత అనున్నది ఆత్మ వరము. జీవములో విజయము సాధించుటకు అది తాళపు చెవి వంటిది. అది ఒక వ్యక్తిని ఉన్నతమైన స్థానమునకు తీసుకుని వెళుతుంది. కాబట్టి అటువంటి యథార్థతను మీరు కలిగి ఉన్నట్లయితే ఈ నూతన మాసములో మీకు రెండంతల దీవెనలు కలుగుతాయి. ప్రియులారా, దేవుని సేవకుడైన మోషే దేవుని ఇంటి విషయాలన్నిటిలో నమ్మకముగా ఉన్నాడు. తన ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడని దేవుడే సాక్ష్యము చెప్పాడు. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అదే విధముగా అస్థిరమైన ఐగుప్తు ధనాన్ని విడిచి మోషే మరణము వరకు దేవునికి నమ్మకముగా పనిచేశాడు. ప్రియులారా, మోషే దేవుని ఇంటి విషయాలన్నిటిలో ఎలా నమ్మకముగా ఉన్నాడో అలాగే యేసు క్రీస్తు ప్రభువు కూడా తను నియమించిన తండ్రికి నమ్మకముగా ఉన్నాడు. క్రీస్తు మోషే కన్నా గొప్పవాడు. దేవుని ఇంటిలో సేవకుడు మోషే. యేసు ప్రభువైతే ఆ ఇల్లంతటిపై అధికారమున్న దేవుడు అన్న వచనము ప్రకారము ఇంటికంటే ఇల్లు కట్టేవాడే ఎక్కువగా ఆరాధనీయుడు, గౌరవ అర్హుడు. అలాగే ఈయన మోషే కంటే శ్రేష్ఠుడుగా, ఎక్కువ మహిమకు తగినవాడుగా లెక్కలోనికి వచ్చాడు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. అదేవిధముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఎటువంటి మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నా యేసు పట్ల నమ్మకముగా ఉన్నవారే ఖచ్చితముగా తగిన ప్రతిఫలమును పొందుకుంటారు. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదనని తన బిడ్డలతో యేసు చెప్పిన ఈ మాటలని ఎన్నడూనూ మర్చిపోకండి. ఎందుకంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగగలవు అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేసినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిస్థితులన్నీ మన చేతులలో ఎల్లవేళలా ఉండవు, కానీ వాటితో ఎలా వ్యవహరిస్తామన్నది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా యేసు క్రీస్తు ప్రభుల వారి పట్ల నమ్మకముగా ఉండండి. అప్పుడు మీరు ఖచ్చితముగా తగిన ప్రతిఫలము పొందుకుంటారు. దేవుడు మిమ్మల్ని ఇప్పుడు ఎల్లప్పుడూ మెండుగా ఆశీర్వదిస్తాడనే నమ్మకాన్ని కలిగి ఉండండి. ఇదే అసలైన విజయ రహస్యం. కాబట్టి ఆ విధముగా యేసు ప్రభు మన జీవితమును చూసి మన మాటలలోనూ ప్రవర్తనలోనూ క్రియలలోనూ యథార్థమైన వారుగా మెండైన దీవెనలు పొందుకొను వారమే ప్రభువుకు తెలియను. కొద్దిసేపు మీ హృదయాలను ఈ నూతన మాసములో పరీక్షించుకోండి. ఒకవేళ శ్రమల వలన, కష్టాల వలన ఎదురైన ఒత్తిడితో మీ హృదయము తొట్టిల్లితే దుఃఖించకండి. ఎందుకంటే దేవుడు మీకిచ్చిన తలాంతులను మర్చిపోకుండా మన రక్షకుడైన యేసు క్రీస్తు వైపు స్థిరముగా చూడండి. ఆయన మీ హృదయాలలో తన శక్తిని కుమ్మరించి తన కృపతో మిమ్మల్ని తొట్టిల్లనీయకుండా కాపాడి పరలోకానికి మిమ్మలను తీసుకుపోయే వరకు పరిశుద్ధతతో జీవించినట్లు సహాయము చేస్తాడు. మీరు లోకపు పరుగును ముగించిన తర్వాత ఆయన మిమ్మల్ని పరలోకానికి తీసుకొని వెళ్తాడు. ఆయనతో పాటు శాశ్వతముగా జీవించడానికి తన సమృద్ధికరమైన కృపను మీకు అనుగ్రహించి ఈ నూతన మాసములో ఆయన సేవలో రాకడ వరకు కొనసాగునట్లు మిమ్మను ప్రకాశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధము చేసుకున్నటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, అయ్యా, గడిచిన ఆరు మాసములు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఏడవ మాసపు మొదటి దినములోనికి మమ్మలందరినీ సజీవులనుగా చేర్చి మిమ్మల్ని ఆరాధించడానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీ చిత్త ప్రకారము నెరవేరునట్లు మమ్మను నీకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మేము చేయు ప్రతి కార్యములో నమ్మకము కలిగి ఉండుటకు మాకు జ్ఞాన హృదయమును కలుగజేయము. దేవా, నీ దృష్టికి అంగీకారమైన జీవితము జీవించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, దీనస్థితిలో సైతం మీ దృష్టికి యథార్థముగా నడుచుకొనుటకు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎటువంటి పరిస్థితిలోనూ సందేహించకుండా ఉండుటకు నీవు మాకిచ్చిన తలాంతులను మేము సద్వినియోగము చేసుకొని ఈ నూతన మాసమంతటిలో నీ సేవలో మేము ముందుకు కొనసాగున్నట్లు మాకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్యను చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, నూతన మాసంలో బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాలతో బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.